కీలకమైన వ్యక్తి విజయసాయిరెడ్డి. ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దగ్గర విచారణకి వెళ్ళాడు ఇవాళ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుండెలు లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకోవడానికి.
అప్పట్లో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి అటువంటి స్కామ్ ఏమీ జరిగి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ తెలిసి అటువంటి స్కామ్ జరిగితే ఆయన ఊరుకోరు. నాకు తెలిసి అటువంటి స్కామ్ నా దృష్టిలో లేదు అన్నటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్పడం జరిగింది.
అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే వాటిని కూడా ఒకటికి రెండు సార్లు జిరాక్స్ తీసల్లా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చి ఈ రకంగా మీరు విచారణ చెయ్యండి అని కూడా చెప్పదగినటువంటి వ్యక్తే.
రోజు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ గురించి మాట్లాడలేదు, నేను దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. నాకు తెలిసి ఆయనకి లిక్కర్ గురించి, లిక్కర్ స్కామ్ గురించి ఆయనకు తెలియదు అన్నటువంటి.